విద్యుత్ కార్మికులకు అందరికీ నమస్తే. మనం గతంలో చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ అదే విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. విద్యుత్ సంస్థలో ఇన్సూరెన్స్ అనేది ప్రతి కార్మికునికి కల్పించాలి. ఎందుకంటే మన కళ్ళ ముందు ఎన్నో సంఘటనలు మన సోదరులు షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల, అది డిపార్ట్మెంట్ తప్పిదమా లేక కార్మికులు హడావిడిలో పనిచేయడం వల్ల మిస్టేక్ అనేది పక్కన పెడితే నష్టం అనేది జరుగుతుంది. ఆ నష్టాన్ని కంపల్సరీ పూడ్చవలసిన బాధ్యత అక్కడ మేనేజ్మెంట్ కానీ, ఇక్కడ మనం కార్మికులుగా మేనేజ్మెంట్ పైన ఒత్తిడి తీసుకొచ్చైనా రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పించి నష్టపరిహారం ప్రతి కార్మికునికి ఇప్పించవలసిన బాధ్యత ఇక్కడున్న కార్మిక సంఘాల నాయకుల పైన అట్లాగే మేనేజ్మెంట్ పైన ఉన్నదన్న విషయం ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద మనకు ఒకసారి శ్రీశైలం పవర్ ప్లాంట్లో రియాక్టర్ పేలి అక్కడున్న ఏడు ఎనిమిది మంది ఇంజనీర్స్తో సహా ఒకరిద్దరు కార్మికులు, మొత్తం ఎనిమిది మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఆ రోజు వాళ్ళు విధి నిర్వహణలో భాగంగానే అక్కడ జరిగిన అంతరాయాన్ని దాన్ని సరిచేయడం కోసం ఆ ప్లాంట్లోకి దిగి అనుకోకుండా రియాక్టర్ పేలి ఆ ప్లాంట్ బ్లస్ట్ అయ్యి అక్కడున్న ఎనిమిది మంది కార్మికులు చనిపోవడం మనందరినీ కలిచివేసిన సందర్భం. అది మనందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు దేశవ్యాప్తంగా న్యూస్ స్ప్రెడ్ కావడం వల్ల అక్కడ కేంద్ర ప్రభుత్వం స్పందించింది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది, అట్లాగే మేనేజ్మెంట్ కూడా స్పందించి వాళ్ళకు నష్టపరిహారం చేయడానికి మేనేజ్మెంట్ ముందుకు రావడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ రోజు జరిగింది వాళ్ళు విధి నిర్వహణలోనే కార్మికులు చనిపోవడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న కార్మికుల సంఘటనలు కూడా విధి నిర్వహణలోనే, ఎవ్వరు సొంత పని కోసం కాదు, విద్యుత్ సంస్థ కోసం విధి నిర్వహణలోనే చాలామంది కార్మికులకు షార్ట్ సర్క్యూట్ కానీ ఇంకా కొన్ని తప్పిదాల వల్ల ప్రాణాలు వదులుతున్న సంఘటనలు మనం చాలా చూస్తూనే ఉన్నాం. రెండు మూడు రోజులకు ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఏదో ఒక చోట ఇట్లాంటి దుర్వార్త విద్యుత్ కార్మికులుగా మనం వింటూనే ఉన్నాం. దాన్ని అట్లాగే గడిచిపోతూనే ఉంది. కానీ ఏ కార్మికునికి మేనేజ్మెంట్ మాత్రం ఎక్కడ నష్టపరిహారాన్ని కట్టించడం మాత్రం ఇప్పటి వరకు మన చరిత్రలో చూడలేం. కాబట్టి ఇక మీదటనైనా మొన్ననే నిన్నగాక మొన్న మనం చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా వాళ్ళకు ఒక తీపి కబురు చెప్పినట్టు హోంగార్డ్ నుంచి ఐఏఎస్ ఆఫీస్ వరకు విధి నిర్వహణలో ఏ పోలీస్ అధికారి చనిపోయినా కూడా వాళ్ళకు కోటి రూపాయలకు నష్టపరిహారం తగ్గకుండా అంచెలంచెలుగా వాళ్ళ క్యాడర్ను చూసుకుంటూ వాళ్ళకు నష్టపరిహారాన్ని అనౌన్స్మెంట్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లోనే ఈరోజు అంతకు రెట్టింపు ప్రమాదకరమైన పరిస్థితిలో ఈరోజు విద్యుత్ కార్మికులుగా మనం అందరం పనిచేస్తున్నాం. కాబట్టి మనకు కూడా అదేవిధంగా నష్టపరిహారాన్ని కల్పించవలసిన బాధ్యత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది కాబట్టి, అట్లాగే మేనేజ్మెంట్ పైన కూడా ఉంది. దయచేసి ఈ విషయాన్ని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లవలసిన బాధ్యత మన కార్మిక సంఘాలైన మన కార్మికులకు ప్రాతినిధ్యం వహిస్తున్న కార్మిక సంఘాల నాయకుల పైన ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కార్మిక సంఘాల నాయకులు కళ్ళు తెరిచి ఇంకా రాబోయే రోజుల్లో అమాయకులైన కార్మికుల ప్రాణాలు పోకముందే ఈ నష్టపరిహారాన్ని కల్పించే విధంగా, వాళ్ళు పోతూ అయినా మేము పోతూ మా కుటుంబానికి సంస్థ అండగా ఉంటుందన్న ఒక నమ్మకాన్ని ఆ కార్మికునికి కల్పించాలన్న ఒక ఆలోచనతోనే మనం ఈ Telangana electricity employees helping society పేరుతో మనం ముందుకు రావడం జరిగింది. కాబట్టి మనకు తెలుసు, తక్షణ సహాయం కింద అంత్యక్రియల కోసం డిపార్ట్మెంట్ ఒక ఇరవై వేలు ఇస్తున్నది. ఈరోజు ఇరవై వేలు డిపార్ట్మెంటు అంత్యక్రియలకు కూడా ప సరిపోవన్న విషయం డిపార్ట్మెంట్కు తెలుసు. మరి ఇక్కడ తూతూ మంత్రంగా ఇవ్వలేము అనుకుంటా తక్షణ సహాయం కింద ఒక ఇరవై వేలు ఇచ్చి మేనేజ్మెంట్ దులుపు చేతులు దులుపుకోవడం మన కళ్ళ ముందే కనబడుతుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి విద్యుత్ సంస్థలో చేరిన నుంచి సంస్థ కోసమే, వినియోగదారుల కోసమే తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పగలు రాత్రి అన్న తేడా లేకుండా విద్యుత్ కార్మికుడు ఈరోజు విధి నిర్వహిస్తున్నాడన్న విషయం కూడా మేనేజ్మెంట్కు తెలుసు. కాబట్టి అట్లాంటి కార్మికుల కోసం సరి అయిన న్యాయం చేయవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. కాబట్టి ఒక కార్మికుడు చనిపోయినా తక్షణ సహాయం కింద రెండు లక్షలు ఇచ్చే విధంగా మేనేజ్మెంట్ పైన ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు కార్మిక సంఘాల నాయకుల పైన ఉంది. ఎందుకంటే ఒక కార్మికుడు చనిపోయిండంటే ఆ కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. ఉద్యోగం రావడానికి ఆరేడు నెలలు పడితే ఆ ఆరేడు నెలల ఆ కుటుంబ పరిస్థితి ఏ విధంగా మా మారిపోతుంది అనేది మనం అందరం ఊహించదగ్గ విషయమే. కాబట్టి అట్లాంటి పరిస్థితి మన కార్మిక కుటుంబాలలో ఏ కుటుంబ సభ్యులకు కూడా, ఏ ఫ్యామిలీకి కూడా రావద్దు అంటే హండ్రెడ్ పర్సెంట్ డిపార్ట్మెంట్ మనకు తక్షణ సహాయం కింద రెండు లక్షలు ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అట్లాగే నష్టపరిహారం కింద కోటి రూపాయలకు తగ్గకు తగ్గకుండా వివిధ క్యాడర్లను బట్టి ఆ నష్టపరిహారాన్ని కల్పించే విధంగా మేనేజ్మెంటు తగు ఆలోచన చేయవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. ఈరోజు మనం చూస్తే ఒక ప్రైవేట్ కంపెనీలో ఒక కార్మికుడు చనిపోతే ఆ కార్మిక కుటుంబానికి అక్కడ ఉన్న కార్మిక సంఘాల నాయకులు కానీ అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి నష్టపరిహారాన్ని కల్పించడం మనం చూస్తూనే ఉన్నాము. అట్లాంటిది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సంస్థలలో కొన్ని సంస్థలలో ఒక విధంగా, ఇంత రిస్క్ జోన్లో పనిచేస్తున్న సంస్థలో ఈ విధంగా ఎట్లాంటి నష్టపరిహారాన్ని కల్పించకపోవడం ఇది కార్మికులుగా మనం అందరం తలదించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికైనా జరిగిన పొరపాటును గ్రహించి రాబోయే రోజుల్లో అయినా ఏ కార్మికునికి కూడా ఇట్లాంటి నష్టం జరగకుండా ఇక్కడ మేనేజ్మెంట్ ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా రాబోయే రోజుల్లో ఏ కార్మికుని కూడా ఇట్లాంటి పరిస్థితి కల్పించకుండా ఏ కార్మికునికి ప్రాణ నష్టం జరిగినా ఆ కుటుంబానికి హండ్రెడ్ పర్సెంట్ తక్షణ సాయం కింద రెండు లక్షల రూపాయలు, అట్లాగే నష్టపరిహారం కింద కోటి రూపాయలు మేనేజ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కార్మికునిగా ఒక కార్మికునిగా ఆ కార్మికుల ఆవేదన ఏందనేది మాకు తెలుసు. కాబట్టి ఎట్లాంటి పరిస్థితుల్లో మేము పనిచేస్తున్నాము, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు పనిచేస్తున్నాము. ఎల్సీ తీసుకున్నా కూడా ఎక్కువ లేట్ అయిపోతే ఇక్కడ వినియోగదారుల నుంచి కానీ అక్కడ అధికారుల నుంచి ఎప్పటికప్పుడు ఫోన్లు రావడం వల్ల టెన్షన్తో పనిచేస్తున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. విద్యుత్ సంస్థలో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చరిత్ర తీసుకున్నా కూడా ఏ కార్మికుడు కూడా రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఒక పది పదిహేను ఏళ్ళ బతికిన కార్మికులు ఒకరిద్దరు తప్ప చాలామంది లేరు అనేది ఒక్కసారి మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనం మనం ఈరోజు ఉద్యోగంలోకి ఎక్కినాము అంటే మనం రిటైర్మెంట్ వరకు ఈరోజు ఎంత ఆరోగ్యంగా ఉద్యోగంలోకి ఎక్కుతున్నామో ఆ రిటైర్మెంట్ నాడు అంత ఆరోగ్యహీనంగా మనం రిటైర్మెంట్ కావాల్సిన పరిస్థితి కనబడుతుంది. రిటైర్మెంట్ అవుతామా, మధ్యలోనే మన పరిస్థితి ఏమవుతుంది అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు విద్యుత్ సంస్థలో కార్మికుల పని కార్మికుల పని విధానం ఆ విధంగా ఉన్నదనేది మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మనకు మన రాష్ట్ర ప్రభుత్వంలో మిగతా సంస్థలో కూడా ఒక రిస్క్ జోన్లో పనిచేస్తున్న కార్మికులకి కంపల్సరీ నష్టపరిహారం అనేది కల్పించాలని చెప్పేసి మన కార్మిక చట్టాలు చెప్తున్నా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం, మనం నిన్నగాక మొన్ననే చూస్తే మన పోలీసు శాఖకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు నష్టపరిహారాన్ని కల్పించడం మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అంతే రిస్క్ జోన్లో ఈరోజు విద్యుత్ సంస్థ కార్మికులు చనిపోతున్నారన్న విషయం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే ఉదార స్వభావంతో అదే మానవత్వంతోనే విద్యుత్ కార్మికులకు కూడా అదే విధంగా నష్టపరిహారాన్ని రాబోయే రోజుల్లో కల్పించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది. కాబట్టి దయచేసి విద్యుత్ సంస్థలో ఉన్న కార్మికులు ఈ మెసేజ్ని మన మేనేజ్మెంట్ దృష్టికి కానీ లేదు మన కార్మిక సంఘాల దృష్టికి కానీ తీసుకెళ్ళి వీలైతే రాష్ట్ర ప్రభుత్వానికి చేరే విధంగా మన సమస్యను, మన ఆవేదనను, మన బాధను ఒక కార్మికునిగా కార్మికుడికి ఈ ఫీల్డ్లో ఎంత హార్డ్ వర్క్ చేస్తుండు, ఏమవుతుందనే భయంతో ఏ విధంగా పనిచేస్తున్నాడు అనేది మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. అంటే మన కార్మిక సోదరులుగా మీరందరూ ఈ మెసేజ్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తూ, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఈ మెసేజ్ని, ఈ విషయాన్ని మన కార్మిక సంఘాల నాయకుల దృష్టికి, అట్లాగే మన మేనేజ్మెంట్ దృష్టికి, తదుపరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళే తీసుకెళ్తే మన సమస్య హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యుత్ కార్మికుల పైన చాలా సానుభూతితో ఉన్నారు. కాబట్టి ఈరోజు విద్యుత్ సంస్థ అనేది ఎంత రిస్క్ జోన్లో పనిచేస్తారు, ఆ కార్మికులు ఏ విధంగా ఇబ్బంది పడతారు, ఎంత కష్టపడి హార్డ్ వర్క్ చేస్తారు అనేది ఈరోజు ఇరవై నాలుగు గంటల నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వాలి అంటే విద్యుత్ కార్మికుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పనిచేస్తున్నారన్న విషయం కూడా మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనము రాత్రి పదైతే రాత్రి పన్నెండు కానీ ఒంటి గంట కానీ సమస్య వచ్చింది అంటే ఆ ఎక్కడైతే సమస్య వచ్చిందో ఆ పోల్ దగ్గరికి, ఆ స్పాట్ దగ్గరికి, అక్కడ ఏమున్నది ఏం లేదనేది అన్నిటిని పక్కన పెట్టి మన విధే మనకు ధ్యేయంగా విద్యుత్ వినియోగదారులకు కరెంట్ ఇవ్వాలన్న ఒక ఆలోచనతోని వెనక ముందు ఆలోచించకుండా కూడా మనం వెళ్ళి ఆ పనిని సరిచేస్తున్న పరిస్థితి ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మన వినియోగదారులు ఎప్పుడూ మనకు అండగా ఉండాలి అంటారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యను, ఈ విషయాన్ని మన నాయకుల దృష్టికి కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఇది మన సమస్య, అడగంది ఈరోజు అమ్మైనా అన్నం పెట్టదు అన్నట్టు మన సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన నాడే ఏదో ఒక రోజు మన సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది.